Welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు చేస్తున్న మోసాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి ఎండగట్టాల్సిన బాధ్యత ప్రతి వైసీపీ కార్యకర్తపై ఉంది. రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి పిలుపు. madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు ఘనంగా నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం. గుండె జబ్బులపై ప్రజల్లో అవగాహన కోసం స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో వాక్థాన్ కార్యక్రమం నిర్వహణ. Sub collector Megha Swaroop, DSP Mahendra వెల్లడి. సంత్ సంఘ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు పద్మభూషణ్ ముంతాజ్ అలీతో కలిసి వాక్థాన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సబ్ కలెక్టర్, డిఎస్పీ. ఇక డీటెయిల్స్ చూస్తే, అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు చేస్తున్న మోసాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి ఎండగట్టాల్సిన బాధ్యత ప్రతి వైసీపీ కార్యకర్తపై ఉందని రాజంపేట ఎమ్మెల్యే, వైసీపీ పార్లమెంటరీ అధ్యక్షులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో Thamballapalle MLA Peddireddy Dwarakanath Reddy, Kadapa mayor Suresh Babu, municipal chairperson Varapana Manoja, ZPTC Uday Kumar, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి, సీనియర్ నాయకులు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనీషారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చే షూరిటీలు నమ్మి ప్రజలు అధికారం ఇస్తే గెలిచాక మోసం చేయటం మాత్రం గ్యారంటీ అని విమర్శించారు. చంద్రబాబు నాయుడు ప్రజలకు చేసిన మోసాన్ని కార్యకర్తలు ప్రతి గడపకు వెళ్లి తెలియజేయాలని కోరారు. రానున్న సంస్థాగత ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను ఓట్ల రూపంలో మలచి ప్రతి ఒక్క సీటు గెలుచుకోవాలని పిలుపునిచ్చారు.
చంద్రబాబు షూరిటీ మోసానికి గ్యారెంటీ అనేది ఏ విధంగా అయితే మనం చెప్పాలనుకుంటున్నామో, ముఖ్యంగా ఇంకోటి కూడా మనం ప్రజల్లోకి ముందుకు తీసుకోవాలి. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లోకి వచ్చి ప్రశ్నిస్తున్నాడో ఆయన అందుకొని ప్రతి కార్యకర్త ప్రభుత్వ.
ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తాను, ఆయన చెప్పనివి కూడా సూపర్ 6 సూపర్ 7 అని దాదాపు 140 హామీలు ఇవ్వడం జరిగింది. ఎలాంటి షరతులు లేవు, ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు అందుతాయని చెప్పడం జరిగింది. ఒక ఆయన ఈరోజు మంత్రిగా ఉన్నాడు, తెలుగుదేశం ఎప్పుడు పచ్చ చొక్కా వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఆయన అయితే ఎన్నికల ప్రచారంలో ప్రతి ఇంటికి పోయాడు. ఆ రోజు అక్క చెల్లెమ్మలకు చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ రోజు అమ్మ ఒడి అని ఏదో ఒకరికి ఇస్తే మేము అలా చంద్రబాబు నాయుడు అలా కాదు అధికారంలోకి వస్తే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ఆ ఇంట్లో మహిళ ఉందనుకో, ఆ అక్క చెల్లెమ్మల పేరుతో 20,000 ఏదవుతుంది. ఒక రైతు ఉన్నాడు అనుకో, నీ రైతు పేరుతో ఇంత డబ్బు నెలకు 20,000 మీకు పడుతుంది, ప్రతి కుటుంబానికి లక్షలాది రూపాయలు మేలు జరుగుతుందని పదే పదే చెప్పిన అబద్ధం పదే పదే చెప్పి ప్రజలను నమ్మించగలిగారు. ఈ రోజు మనం చేసిన పథకాలను ప్రజలకు సరిగా తీసుకుపోలేకపోయాం. కానీ ప్రజలు అనుకున్నారు, ఏదో చంద్రబాబు నాయుడు గారు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేలు జరుగుతుందేమో, ఏదో మనం ఒక ఓటే కదా అనే ఆలోచనతో ప్రజలు ఓటేశారు. కానీ ఆయన ఎన్నికలైన తర్వాత సంవత్సర కాలం అయిపోయింది, కానీ ఒక్క హామీ కూడా నెరవేర్చలా. దాదాపు ఇంటికి ఒకరికేసిన 80 లక్షల మందికి వేయడం జరిగింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నేను ఇంటికి అన్నాడు, ముగ్గురికి అన్నాడు, నలుగురికి అన్నాడు, దాదాపు 50 లక్షల మందికి ఇవ్వడం జరిగింది. ఏదో ఒక షరతు పెట్టాడు, ఇన్కమ్ ట్యాక్స్ అన్నాడు, నీకు మిత్తి ఉండాలన్నాడు, పూర్తిగా కట్ చేయడం జరిగింది. ఏదో కొంతమందికి ఇచ్చి పప్పు బెల్లాలు పంచినట్లు ఆడొకరికి ఇచ్చి నేను పూర్తి చేశాను, తల్లికి వందనం అని చెప్పడం జరిగింది. ఈరోజు నియోజకవర్గ స్థాయి సమావేశమైన తర్వాత రేపు మండల స్థాయిలో మనం సమావేశాలు పెట్టాలా, తర్వాత గ్రామ స్థాయి పోవాలా. గ్రామంలో ఉండే సర్పంచ్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎంపీటీసీ వార్డు మెంబర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మన కుటుంబంలోకి పోవాలా. పోయి మనం అడగాల, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సంవత్సరానికి నీకు ఎన్ని లక్షలు నీ అకౌంట్లో డబ్బు పడింది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మీకెంత అకౌంట్లో డబ్బు పడింది, మనం వాళ్ళకి చెప్పాల్సింది, ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది. అయ్యా మీరు ఇంకొకటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక బాండ్ ఇచ్చారు, ఇద్దరు ఫోటోలు వేసుకున్నారు, దానిపైన వాళ్ళ సంతకాలు పెట్టారు. మీ కుటుంబానికి మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి ఇన్ని లక్షల రూపాయలు మీకు వస్తుంది అని బాండ్లు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ రోజు పోయి బాండ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ప్రజలను మోసం చేశారు.
ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో మనకిచ్చిన వాగ్దానాలు, మోసపు వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన దాన్ని ఇంటింటికి ప్రచారం చేసి ప్రజల్లోకి తీసుకుపోవాలని ఈ ముఖ్య ఉద్దేశం, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. దానికి మిమ్మల్ని అందరినీ కార్యోన్ముఖం చేసి ఆయన చేసిన మోసాలందరూ 440 హామీలు దాకా ఇచ్చాడు. ఇచ్చిన హామీల్లో 4 హామీలు కూడా నెరవేర్చలా. మేము కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ కాదు త్రిబుల్ ఇంజిన్ ప్రభుత్వం అంటున్నారు. త్రిబుల్ ఇంజిన్ కాదు, మనం త్రిశంకు స్వర్గంలో పెట్టింది ఈ ప్రభుత్వం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడమే కాకుండా రెడ్ బుక్ పరిపాలన అని చెప్పి దేశంలో ఏ రాష్ట్రంలో లేకుండా మామూలు సాధారణ ప్రజలను, కార్యకర్తలను అనగదొక్కడమే, వాళ్ళందరినీ ఇబ్బందులకు గురి చేయడమే ఒకే ఒక ఉద్దేశంతో పనిచేస్తుంది ఈ ప్రభుత్వం. ఇలాంటి మోసపూరిత ప్రభుత్వాన్ని ముఖ్యంగా రైతులైతేమి ప్రతి సెక్షన్, ఈ సెక్షన్ ఆ సెక్షన్ లేకుండా అన్ని వర్గాల ప్రజలకు ఇబ్బందులు గురి చేస్తుంది ఈ ప్రభుత్వంలో. మీరందరూ కూడా, మనమందరము ఇప్పుడే ఇందాక షమీం అందరూ చెప్పినట్లు ఈ పార్టీకి, మన పార్టీకి ముఖ్యంగా కార్యకర్తలే వెన్నుదన్ను, కార్యకర్తలే మీరే సమరయోధులు. మీరందరూ, మనమందరం, ఒకటి మీరు కాదు, మనందరము కలిసి ముందుకు సాగి ఈ ప్రజా వ్యతిరేక ప్రజల్లో ఉన్నటువంటి ఈ పార్టీ యొక్క వ్యతిరేకతని ప్రజలకు తెలియజేయాల. దీనికి అందరూ కూడా ఇంటింటికి ప్రచారం చేసి, వార్డు వార్డు ప్రచారం చేసి ఆ యొక్క చంద్రబాబు యొక్క మోసాలను తెలియజేయాలని ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలకు నాకు అవకాశం ఇచ్చినటువంటి మీరందరికీ హృదయపూర్వక నమస్కారం.
మీరందరూ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి కావాలా, ఇంకా అందరినీ కూడా మన వాళ్ళకు చెప్పుకోవాలా, ఈసారి ఖచ్చితంగా మనం చేసి చూపించాలా, ఇన్నేళ్ళు కష్టపడినాము, ఈ ఒకసారి చేస్తామనే ఒక ఆలోచనకు మీరు రావాలా. మీరు ఖచ్చితంగా ముందరకు వస్తే మీ జోలికి వచ్చే వాళ్ళు madanapalle లో ఎవరు ఉండరని కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఏదో రెండు కేసులు పెట్టి భయపెట్టడం వల్ల ఏం కాదు, అందరూ ఉన్నాం, ఇంకా 2 రోజులు చూస్తాం. కాదంటే మనకు కూడా తెలుసు వాళ్ళు ఏం చేయాలనేది, ఎట్లా చేయాలనేది. మనమేం కొత్తగా రాజకీయాలకు రాలా, నాకన్నా సీనియర్లే మీరందరూ, అన్ని కష్టాలు పడే వచ్చినాం. మళ్ళా ఈ 15 ఏళ్ళు మీరు కష్టాలు పడినారు. అందుకని ఈ ప్రోగ్రాం గురించి పెద్దలు తెలియజేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడ్డారు కాబట్టి నేను చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి మీకు చెప్తా ఉన్నా. ఈ రోజు కూడా కేసులు తిరుగుతున్నారు కానీ వాళ్ళ బీదోడైన వాడు పోయి వచ్చిన దానికో లాయర్లకు డబ్బులా ఇంకోరికి ఏమైనా డబ్బులు ఇచ్చి పంపిస్తున్నామంటే అది దాని గురించి పట్టించుకునే ఒక్క మనిషి కూడా మన madanapalle లో లేకుండా పోయినాం. ఆ పరిస్థితి ఇప్పుడు అందరూ వచ్చినారు. మళ్ళా తిప్పాడని వచ్చినాడు, నిజారని ఉన్నాడు, మొత్తం అంతా మళ్ళా లీడర్లు అంతా ఒకటైనారు. ఇప్పుడు కలిసి కట్టుగా మీరు కూడా సహకరించి మన మధ్యలో ఉన్న ఏదన్నా ఉంటే మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా పక్కకు పెట్టేసి మరొకసారి గట్టిగా కష్టపడతారని మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి సీఎంగా చూడాలని, ఆయన దగ్గర ఈసారి కార్యకర్తలకు మాత్రమే కార్యకర్తలు ఖచ్చితంగా ఆయన దగ్గర మంచి గుర్తింపు ఉండేటట్టు, madanapalle కార్యకర్తలు ఇంకా ఎక్కువ గుర్తింపు ఉండేటట్టు మేమందరం కూడా ఆయన తెలియజేస్తామని కూడా 15 సంవత్సరాలుగా దెబ్బతిన్నారు, చెడిపోయినారు, అన్నీ జరిగినాయి కాబట్టి ఏ కాన్స్టిట్యూషన్ ఎక్కడ పోయినా పర్లేదు, మాకు madanapalle వరకు కార్యకర్తలకు మంచి మర్యాద ఇవ్వాలా, వాళ్ళ గౌరవం ఇవ్వాలని మేమందరం కూడా తెలియజేస్తాము. మిమ్మల్ని అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ.
అయినా అన్ని టెన్షన్స్ వదులుకొని ఈరోజు వచ్చినారు. ఈరోజు మనకు అందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేది మీకు తెలుసు, మాకు తెలుసు, ప్రతి ఒక్కరికి అది గ్యారంటీగా తెలుసు. కానీ మనం చేస్తుంది ఒకటంటే ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక నినాదాన్ని ప్రతి ముంగిట ప్రతి ప్రజల దీనికి మనం తీసుకుని పోయే బాధ్యత మన మీద ఉంది. ఈ రోజు ప్రజలందరూ రియలైజ్ అవుతున్నారు, ఖచ్చితంగా ఇది వచ్చింది డూప్లికేట్ పని, డూప్లికేట్ గవర్నమెంట్ వచ్చింది, చెప్పిండేది ఏది కూడా ప్రజలకు వాళ్ళు చేసింది లేదు. ఖచ్చితంగా మనం వచ్చిందో దీనికి వచ్చిందో నెగిటివ్ గా ఉన్నాము అనేది ప్రతి ఒక్కరి మనసులో ఉంది. కానీ మనము మన డ్యూటీ ఏమంటే, మనం అపోజిషన్ సీట్లో ఉన్నాం కాబట్టి మన డ్యూటీ ఏమంటే ఈ నినాదాన్ని వీళ్ళ ఖచ్చితంగా మనం మోసపోయినాము అనే ఒక నినాదాన్ని మనము 100% ప్రజల దగ్గరికి తీసుకొని పోవాలి. ఆ రకంగా మనం చేసేదానికి ఈ రోజు ఈ మీటింగ్ పెట్టుకుంది ఏమంటే, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో మీటింగ్ అయిపోయింది, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ఈరోజు మీటింగ్ జరుగుతూ ఉంది. కాబట్టి మనము ఈ నినాదాన్ని ప్రజల ముందుకు తీసుకొని పోవాలా, అలా ఒక మండల్ హెడ్ క్వార్టర్స్ లో కూడా ఇది తీసుకొని పోవాలా. ఒక స్కానర్ అనేది ఇచ్చారు మనకు. ఆ స్కానర్ తరఫున అది ఓపెన్ చేస్తానే మనకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఏమి, ఏమి చేశారు, ఏమి చేయలేదు, ఆ రకంగా ఒక ఈక్వేషన్ షీట్ కూడా ఇచ్చారు. ఆ ఈక్వేషన్ ఫస్ట్ ముందుగా వచ్చిందను మనం వచ్చిన ఈ పోస్టర్, ఇది వచ్చిన స్కానర్ ఆవిష్కరణ ఈ రోజు మనం అందరి సమక్షంలో ఇప్పుడు చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చిందను ఇప్పుడు మనం స్టేజ్ మీద ఉండవలసింది ఈ స్కానర్స్ ఆవిష్కరించే.
బాబు మోసాలు అనేది ఈ రోజే మనకి కొత్త కాదు. ఎందుకంటే ప్రతి ఎన్నికల్లోన ఒక కొత్త మేనిఫెస్టోతో ఒక కలర్ఫుల్ గా ప్రజల్లోకి తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చిన దాన్ని కలర్ఫుల్ గా అంతే నమ్మకాన్ని ఇస్తాడు. తర్వాత రేటు ఫిరాయించి ఏదో ఒక ఎవరైతే పక్క ముందు ఉంటారో వాళ్ళ మీద నెపం పెట్టేస్తూ ఆర్థికంగా బాగాలేదు, తర్వాత నాశనం చేశారు వ్యవస్థని, దాన్ని సరిదిద్దడానికి మనకి టైం సరిపోతుంది తప్పితే మీకు సంక్షేమ పథకాలు ఇవ్వలేము అని ఏదో ఒక హామీతో ముందు తీసుకొచ్చి ప్రజల్ని మోసం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు మనం చూస్తే 6 6 ఇచ్చాడు. మన జగనన్న లాగా ఇచ్చిన వాగ్దానాల్లో ఎన్ని ఇచ్చారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కటి ఇచ్చిన దాన్ని తూదా చెప్పకుండా ప్రతి డేట్ ఏ డేట్ అయితే మెన్షన్ చేస్తారు. ఆ డేట్కి ప్రతి ఒక్కరికి డైరెక్ట్ అకౌంట్ పడే దిశగా వ్యవస్థను తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు జగనన్న ఇచ్చిన దాన్ని మాకు మూల తీసుకెళ్ళి పడేసి నేనేదో కొత్త అభివృద్ధి చేస్తున్నాను, సూపర్ 6 తెచ్చానని చెప్పడం జరిగింది. దాంట్లో ఒకటే ఒకటి ఒక పెన్షన్ ఒకటి ఇచ్చేసి మేమేదో చేసేసామని చెప్తున్నాం. కానీ ఈ రోజు వరకు చూస్తే మా జగనన్న పెట్టిండేది తల్లికి ఇది ఈరోజు తల్లికి వందనం అని తీసుకొచ్చి మాడిఫై చేసి ఇస్తున్నారు. ఇచ్చిన దాన్ని కూడా సక్రమంగా ఇచ్చారంటే అది కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు జగనన్న ఏదైనా తీసుకొచ్చి ఈ చేసింది మీరు అన్యాయం, ఇది చేయడం మోసం అని చెప్తే దాన్ని రాజకీయంగా తీసుకొచ్చారని అనేక రకాల మీడియా ముందు తీసుకొచ్చి రెడ్ బుక్ ఓపెన్ చేయడము, కేసులు బనాయించడము, జైల్లో పెట్టడము, ఇదే ప్రక్రియ తప్పితే వేరే చేయడం లేదు. జగనన్న మీద ఎంతసేపు ఏది చెప్తే ప్రజలు నమ్ముతారే దాని మీద వీళ్ళు ఫోకస్ చేస్తున్నారు తప్పితే అభివృద్ధి కానీ ఇచ్చిన పథకాల్ని, సంక్షేమ పథకాల్ని ఎలా ఇవ్వాలి దాని మీద ఎక్కడ కానీ ఎలాంటి ఆలోచన కానీ ఒక ప్రక్రియ కానీ ఈ రోజు వరకు చేసిన రోజు లేదు.
గుండె జబ్బులపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి సారథ్యంలో వాక్తా నిర్వహించడం జరిగింది. Sub collector Megha Swaroop, DSP Mahendra తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుండి పట్టణ పురవీధుల్లో వాక్తాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సత్సంగ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు పద్మభూషణ్ ముంతాజ్ అలీ, స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి యాంత్రిక జీవనంలో మనిషి వ్యాయామం గురించి, ఆరోగ్యం గురించి విస్మరిస్తున్నాడని అన్నారు. దీంతో వివిధ రోగాల బారిన పడి ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నాడని పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై అవగాహన పెంచుకుని ప్రతిరోజు వ్యాయామం, యోగా, క్రీడలు వంటి వాటిని అలవర్చుకోవాలని కోరారు. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటూ ఆసుపత్రికి దూరంగా ఉంటామని తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back to MCTV news. APPTD Madanapalle 1, 2 డిపోల ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నాగూర్వలి బాధ్యతలు స్వీకరించారు. ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ 74వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు రాష్ట్ర అధ్యక్షుడు పలిశెట్టి దామోదరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవి నరసయ్య, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కుమార్ పాల్గొన్నారు. వారి సమక్షంలో నాగూర్వలి madanapalle 1, 2 డిపోల గౌరవ అధ్యక్షులుగా పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నాగూర్వలి మాట్లాడుతూ ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన ఏపీఎస్ఆర్టీసీ ఈయూ madanapalle 1, 2 డిపోల గౌరవ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టడం గర్వంగా ఉందన్నారు. తాను ఈ పదవి చేపట్టాలని ప్రతిపాదన వచ్చినప్పుడు ఎంప్లాయీస్ యూనియన్ చరిత్ర పుస్తకాన్ని చదివినన్నారు. తమ హక్కుల కోసం కార్మికులు ఉరికంబాలను ఎక్కడానికి సైతం వెనుకాడలేదని, అటువంటి చరిత్ర కలిగిన యూనియన్ నందు తాను భాగస్వామిని కావటం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ముఖ్యంగా రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తన రాజకీయ గురువు ఎమ్మెల్యే షాజహాన్ బాషా సహాయ సహకారాలతో ఈ బాధ్యతలు చేపట్టారన్నారు. ప్రధానంగా ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తానన్నారు.
ఎంప్లాయీస్ యూనియన్ అంటే ఎంత ఘనమైన చరిత్ర ఉందంటే, ఆనాటి సాయుధ పోరాటంలో ఉరి కంబాలు కూడా లెక్క లేకుండా సాయుధ పోరాటంలో పోరాడి ఎన్నో ప్రాణాలు అర్పించడానికి కూడా వెనకాడకుండా కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసము ఎన్నో త్యాగాలు చేసిన ఎంప్లాయీస్ యూనియన్ నిజంగా చాలా గొప్ప చరిత్ర కలిగిన ఎంప్లాయీస్ యూనియన్కి ఈరోజు నేను ఒక గౌరవాధ్యక్షుడిగా ఉండటం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఆ రోజు తొలి అధ్యక్షులుగా కామ్రేడ్ సయ్యద్ కాసిం గారి నుంచి ఈరోజు పులిశెట్టి దామోదరరావు గారి వరకు ఎన్నో త్యాగాల ఫలితం, నిజంగా చెప్పాలంటే త్యాగాల ఫలితమే ఈరోజు ఈ ఆర్టీసీ ఇంత మాత్రము ఇంత అభివృద్ధిలో కూడా రాష్ట్ర అభివృద్ధిలో మీ పాత్ర ఇంత ఉంది అంటే అది ఖచ్చితంగా ఎంప్లాయీస్ యూనియన్ అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. మీ ఎటువంటి సమస్యలైనా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి గౌరవ madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా గారితో చర్చించి గౌరవ మంత్రివర్యులు మా ప్రీతమ నాయకులు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారితో కూడా చర్చించి ఖచ్చితంగా మీ సమస్యల్ని తగినంత విధంగా న్యాయమైన ప్రతి ఒక్క డిమాండ్ని సమస్యలు పరిష్కరించడం కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా సభావేదికగా తెలియజేసుకుంటూ, ఏ ఒక్క సమస్య వచ్చినా కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా మీ ముందుండి ఒక గౌరవాధ్యక్షుడి హోదాలో మీకు తగిన సహాయ సహకారాలు అందిస్తూ మీ సమస్యల పట్ల వెంటనే స్పందిస్తూ ఎక్కడ కూడా నేను వెనకడుగు వేయకుండా ప్రభుత్వంతో చర్చించి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క ఎంప్లాయీకి తగిన న్యాయం చేసే విధంగా, ఇప్పుడు గౌరవ నర్సయ్య గారు చెప్పిన విధంగా హెల్త్ ఇది ఓన్ బెనిఫిట్ కానీ ఇంకేదైనా కానీ ఏ సమస్యనైనా సరే ఖచ్చితంగా నేను సమస్య పరిష్కారం చేయడానికి కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మరోసారి తెలియజేసుకుంటూ, ఎంప్లాయీస్ యూనియన్ గౌరవాధ్యక్షుడిగా నన్ను నియమించిన ప్రతి ఒక్కరికి కూడా స్టేటు అధ్యక్షుల వారికి, రాష్ట్ర కార్యదర్శుల వారికి, కుమార్ గారికి, మిత్రులకి, ప్రతి ఒక్కరికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో పారామెడికల్ విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడిన దుండగులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. నేడు ఆసుపత్రి ఆవరణలో సిఐటియు శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా శ్రామిక మహిళా సమన్వయ కమిటీ జిల్లా convener Baby Rani, co convener Padma మాట్లాడుతూ కాకినాడ జీజీహెచ్ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు ఆరోగ్య ప్రదాయినిగా సేవలు అందిస్తున్నారన్నారు. ఈ ఆసుపత్రిలో నర్సింగ్ మొదలుకొని వివిధ విభాగాల్లో పారామెడికల్ విద్యార్థులు ప్రతినిత్యం ట్రైనింగ్ కోసం వస్తూ ఉంటారని తెలిపారు. కొంతమంది కామాంధులు మార్కుల పేరుతో విద్యార్థులను లోబరుచుకోవటం, వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుందన్నారు. ల్యాబ్ టెక్నీషియన్ కళ్యాణ్ చక్రవర్తి అతని బృందాన్ని ఉద్యోగాల నుండి తొలగించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలన్నారు. ఆడపిల్లల జోలికొస్తే తాట తీస్తారని ప్రకటించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జీజీహెచ్ ఘటనపై స్పందించాలన్నారు.
ల్యాబ్లో ల్యాబ్ టెక్నీషియన్ కళ్యాణ్ చక్రవర్తి, జిమ్రాజు వాళ్ళ టీము వీళ్ళంతా కలిపి ఆ టెక్నీషియన్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద లైంగిక వేధింపులకి గురి చేస్తా ఉన్నారు. ఇది ఈ రోజున జరిగింది కాదు, అది ఎప్పటి నుంచో జరుగుతుంది. సీనియర్ల వాళ్ళు కాబట్టి ఒక ప్లాన్ ప్రకారమే దాడి చేయడము, ఆ పిల్లల్ని లొంగ తీసుకోవడం అటువంటివన్నీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా క్రిమినల్ చర్య కాబట్టి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి తక్షణం అరెస్ట్ చేయాలి. ఆ కళ్యాణ్ చక్రవర్తి అనేవాడు సెల్ ఆపేసి ఎక్కడికో పరారులో ఉన్నాడు అంటున్నారు. పరారులో ఉంటాడు, ఎక్కడో ఏ ఇంట్లోనూ ఉంటాడు. కాబట్టి వాడిని తక్షణం అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల వ్యతిరేక కమిటీలు వేయాలి. ఆ కమిటీల్లో అవుటర్స్ పెట్టాలి. అప్పుడు మాత్రమే అక్కడ న్యాయం జరుగుద్ది. అంతేగాని తూతు మంత్రంగా ఒక కమిటీలు వేసుకుంటున్నారు, ఇది సరైనది కాదు. ప్రకటబందీగా కమిటీలు వేయాలి. ఆ కమిటీలు వేసి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మహిళలకు రక్షణ కల్పించాలి. ఆ ల్యాబ్ లో ఆ సీసీ ఫుటేజీలు పెట్టాలి. అలాగే అక్కడ గార్డులు కూడా, పోలీసులు కూడా పెట్టి అక్కడ విద్యార్థులందరికీ రక్షణ కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఉప ముఖ్యమంత్రి గారు మన జిల్లా ఎమ్మెల్యే అయిన అటువంటి ఉప ముఖ్యమంత్రి గారు ఇటువంటి దాడులు జరిగితే నేను వాళ్ళ తాట తీస్తానన్నాడు. తాట ఎక్కడో కాదు, ఇప్పుడు తీయాలి. వీళ్ళ తాట తీసి ఉప ముఖ్యమంత్రి గారు ఇక్కడ మహిళల రక్షణ కల్పించాలి. ఇది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పుట్టుక ఎలా ఉన్నా మరణం గొప్పగా ఉండాలని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ పేర్కొన్నారు. నేడు madanapalle సంతలో మృతి చెందిన యాచకుడి అంత్యక్రియలకు హెల్పింగ్ మైండ్స్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. madanapalle సంతలో యాచకుడు మృతి చెందడంతో madanapalle 2 టౌన్ పోలీసులు ఆ యాచకుని వివరాల కోసం madanapalle బోధనా ఆసుపత్రి మార్చరీలో ఉంచారు. అతని కుటుంబ సంబంధికులు ఎవరూ ముందుకు రాకపోవడంతో హెల్పింగ్ మైండ్స్ బృందానికి సమాచారం అందించగా అతని దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ఎవరూ లేని వారికి తమ సంస్థ ముందుకు వచ్చి అనాథ మృతదేహాలను వారి వారి మత సాంప్రదాయబద్ధంగా తమ సంస్థ సభ్యుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కరోనా విపత్కర పరిస్థితుల్లో 917 కరోనా మృతదేహాల అంత్యక్రియలు, వందలాది అనాథ మృతదేహాల అంత్యక్రియలు, food bank, sanitary pad bank, ఉచిత బాడీ ప్రెజర్ బాక్స్, రక్తదాన శిబిరాలు, క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు పంపిణీ చేసి ఇలా పలు సేవలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ బృందం చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సంస్థ సభ్యులు కమ్మల ఆనంద్, కిరణ్, చైతు, చరణ్, ఫయాజ్ పాల్గొన్నారు.
మానవతా విలువలను తెలియజేస్తూ మానవత్వాన్ని పరిమళింపజేస్తూ మన హెల్పింగ్ మైండ్స్ ముందడుగులు. పుట్టుక ఎలా అయినా ఉండొచ్చు, మరణం చాలా గొప్పగా ఉండాలి, ఆఖరి మజిలీ చాలా పవిత్రంగా సాంప్రదాయంగా ఉండాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుంది. 3 రోజుల క్రితం madanapalle సంతలో భిక్షమెత్తుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి ఒక భిక్షగాడు చనిపోవడంతో అతని ఆచూకీ కోసము madanapalle 2 టౌన్ పోలీస్ శాఖ వారు ఎంతో ప్రయత్నించినా వారి బంధువులు కానీ వారికి సంబంధించిన రక్త సంబంధికులు ఎవరు ముందుకు రాకపోవడంతో ఆ భిక్షగానికి కూడా మేమున్నామంటూ హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి అతని యొక్క దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో చాలా పవిత్రంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరిగింది. అత్యంత పుణ్యకారం ఇది. ఇందులో హెల్పింగ్ మైండ్స్ బృందం భాగస్వామ్యమైనందుకు ఆనందంగా ఉంది. madanapalle 2 టౌన్ పోలీస్ వారు సమాచారం ఇవ్వగా హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి భిక్షగాని యొక్క దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరిగింది. గతంలో చూసుకున్నట్టయితే కరోనా విపత్కర పరిస్థితుల్లో దాదాపు 917 కరోనా మృతదేహాల అంత్యక్రియలు వారి వారి మత సాంప్రదాయబద్ధంగా, హిందువులు హిందువులు మత బద్ధంగా, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఇలా ఎవరి మతానుసారంగా వారి యొక్క అంత్యక్రియలు నిర్వహించడం. ఇక ఆ కరోనా దాటిన తర్వాత కూడా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ అనాథలుగా ఉండిపోతున్నారో, అది భిక్షగాళ్ళు కావచ్చు, లేదంటే ఎవరైనా వదిలేసిన అనాథ మృతదేహాల్ని చాలా పవిత్రంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తూ హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుంది. రక్తదాన సేవలు, బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు కావచ్చు, ఫుడ్ బ్యాంక్ సేవలు, ఇలా ఎన్నో పలు రకాల సేవలు అందిస్తున్నటువంటి మన హెల్పింగ్ మైండ్స్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి మరింత శక్తి వంచన లేకుండా కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ విధంగా madanapalle చుట్టుపక్కల ఎవరైనా సరే చనిపోతే వారికి మేమున్నామంటూ హెల్పింగ్ మైండ్స్ ముందుకు వచ్చి వారికి అండగా ఉంటుంది. వారి యొక్క ఆఖరి మజిలీని పవిత్రంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించడానికి మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
కాలుష్య నివారణలో భాగంగా పచ్చదనం పెంచుకోవాలని, అందులో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, చెట్లను కాపాడుకోవాల్సిన పెనుగొండ ఎస్ఐ గంగాధర్రావు విద్యార్థులకు సూచించారు. నేడు పెనుగొండ గ్రామంలో గల చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ నాగార్జున ఆధ్వర్యంలో స్కూల్ ఆవరణ వద్ద నుండి గాంధీ బొమ్మల సెంటర్ వరకు స్కూల్ విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ గంగాధర్రావు పాల్గొని వాతావరణ సమతుల్యానికి మొక్కలను విరివిరిగా పెంచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో జరిగే వేడుకలకు గుర్తుగా మొక్కలను నాటాలని పిలుపునిచ్చారు. అనంతరం స్కూల్ ప్రిన్సిపాల్ మాట్లాడుతూ చెట్లను పెంచకపోవటం, ఉన్న చెట్లను నరికివేయటం వంటి కారణాల వల్ల వాతావరణ సమతుల్యాన్ని కాపాడటంలో విఫలమవుతున్నామని, అందువల్ల పచ్చదనాన్ని కాపాడుకోవాల్సిన అవసరం అందరిపై ఉందని, ఇందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలన్నారు. నగర ప్రాంతాల కంటే గ్రామీణ ప్రాంతాల వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉండటానికి ప్రధాన కారణం పచ్చదనమే అని, దానితో పాటు నివసించే ప్రదేశాలు పరిశుభ్రంగా చూసుకుంటే ప్రజలు ఎలాంటి అనారోగ్యాలకు గురికారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్ అనేది చైతన్య సంస్థ వాళ్ళు ఎవ్రీ మంత్ కూడా ఒక ప్రోగ్రామ్ చేస్తుంటారు, పిల్లల్లో అవేర్నెస్ కలిగించడానికి. ఈ మంత్ స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో గ్రీన్ ఇండియా మిషన్ హరిత భారత్ అనే ప్రోగ్రామ్ జరిగి మనం కండక్ట్ చేస్తున్నారు. ఆ ప్రోగ్రాంలో భాగంగా మనం పిల్లలతోటి మొక్కలు పెంచాలి, పర్యావరణ ఆవశ్యకత, మొక్కలు నరకడం వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి, అలాగే వాటర్ వేస్ట్ చేయడం వల్ల వచ్చే మన ప్రభావాలు ఏంటి పిల్లల్లో తెలియచేయాలి, వాళ్ళ అవగాహన కలిగించాలని చెప్పి మనం చైతన్య స్కూల్ నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వరకు ఈరోజు ర్యాలీ చేయడం జరిగిందండి. సో దీనివల్ల పిల్లల్లో కూడా అవగాహన కలుగుతుంది, ప్రకృతి మనం ఏ విధంగా పరిరక్షించుకోవాలి, ఎలా కాపాడుకోవాలి ప్రకృతిని అనే అవగాహన కలుగుతుందండి.
మొక్కలు నాటాలనే కార్యక్రమం భాగంగా ఈ ర్యాలీ నిర్వహించి మన పెనుకొండ గాంధీ సెంటర్లో మొక్క సంబంధించినటువంటి కార్యక్రమం పెట్టారండి. సో దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటి మన ఈ గ్లోబలైజేషన్ అనేది తగ్గించి అందరూ కూడా ఆక్సిజన్ వచ్చే విధంగా మనం త్వరపడే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. Thank you very much.
Bulletin ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు చేస్తున్న మోసాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి ఎండగట్టాల్సిన బాధ్యత ప్రతి వైసీపీ కార్యకర్తపై ఉంది. రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి పిలుపు. madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు ఘనంగా నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం. గుండె జబ్బులపై ప్రజల్లో అవగాహన కోసం స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో వాక్థాన్ కార్యక్రమం నిర్వహణ. సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్, డీఎస్పీ మహేంద్ర వెల్లడి. సంత్ సంఘ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు పద్మభూషణ్ ముంతాజ్ అలీతో కలిసి వాక్థాన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సబ్ కలెక్టర్, డీఎస్పీ. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.